నమస్తే అండి. ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో భగవద్గీత పారాయణంలో గీతాసారం గురించి చెప్పుకుంటున్నాం కదా. ఇరవై ఆరవ శ్లోకం అయితే ఈరోజు చెప్పుకోవడం జరుగుతుందండి. నిన్నటి వరకు ఇరవై ఐదవ శ్లోకం వరకు చెప్పుకున్నాము. ఆత్మ యొక్క చైతన్యాన్ని గురించి, శరీరానికి ఆత్మకు గల వ్యత్యాసాన్ని గురించి నిన్న వరకు అయితే చెప్పుకున్నాము. ఈరోజు కూడా అదే తాత్పర్యం కొనసాగించడం జరుగుతుంది శ్లోకం సమేతంగా. ముందుగా శ్లోకం చూస్తామండి. ఇరవై ఆరవ శ్లోకం. అత చైనం నిత్య జాతాం నిత్యం వా మాన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైనం శోచితు మహ మహర్షిసి. అత ఒకవేళ, చ కూడా, ఏనం ఈ ఆత్మ, నిత్యజాతం ఎప్పుడు పుట్టేది, నిత్యం నిరంతరము, వా లేదా, మన్యసే నీవు తలచిన, మృతం మరణించేది, తథా ఆపి అయినా, త్వం నీవు, మహాబాహో ఓ మహాబాహులు కలవాడా, ఏనం ఈ ఆత్మను గురించి, శోచి శోచితుం దుఃఖించడానికి, నా అర్హసి తగవు. ఓ మహాబాహువులు కలవాడా, ఒకవేళ ఈ ఆత్మ లేదా జీవ లక్షణాలు ఎప్పుడు జన్మిస్తుందని, నిరంతరము మరణిస్తుందని నీవు తలచినా దుఃఖించడానికి ఎటువంటి కారణము లేదు. భాష్యము: దేహానికి అతీతంగా ఆత్మకు ప్రత్యేకమైన ఉనికిని విశ్వసించని ఒక ప్ర ఒక తత్వవేత్తల వర్గం ఎప్పుడూ ఉంటుంది. వారు దాదాపుగా బౌద్ధులను పోలి ఉంటారు. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతను పలికినప్పుడు అటువంటి తత్వవేత్తలు ఉన్నట్లుగా గోచరిస్తున్నది. వారే లోకాయతికులు వారే లోకాయతికులు వైభాషికులని తెలియబడతారు. భౌతిక తత్వాల ఒక ప్రత్యేకమైన పరపక్వత స్థితిలో జీవలక్షణాలు కలుగుతాయని ఆ తత్వవేత్తలు అంటారు. నవీన లౌకిక శాస్త్రజ్ఞుడు, లౌకిక తత్వవేత్తలు కూడా అదేవిధంగా తలుస్తారు. వారి అభిప్రాయము ప్రకారము దేహము ఒక భౌతిక తత్వాల సమ్మేళనము. భౌతిక రసాయనిక తత్వాల చర్య వలన ఒకానొక స్థితిలో జీవలక్షణాలు ఉత్పన్నమవుతాయి. నవీన మనుష్య వర్ణన శాస్త్రం ఈ సిద్ధాంతం పైననే ఆధారపడి ఉన్నది. ప్రస్తుతము చాలా కుహనాధర్మాలు కూడా ఇదే సిద్ధాంతాన్ని అనుసరిస్తున్నాయి. ఇవి ఇప్పుడు అమెరికాలో మోజుగా తయారవుతున్నాయి. విధ్వంసకరమైన, భక్తిరహితమైన బౌద్ధమత వర్గాలు అటువంటివే. ఒకవేళ అర్జునుడు వైభాషిక తత్వంలో లాగా ఆత్మ ఉనికిని విశ్వసించకపోయినా దుఃఖించడానికి ఎటువంటి కారణమూ లేదు.
పెద్ద మొత్తంలో రసాయనాలు నశించడం వల్ల నశించడం పట్ల ఎవ్వడూ శోకిస్తూ తన విధి నిర్వహణను ఆపడు. పైగా ఆధునిక విజ్ఞాన శాస్త్రంలో వైజ్ఞానిక యుద్ధ రీతిలో శత్రువుపై విజయాన్ని సాధించడానికి అనేక టన్నుల రసాయనాలను వృధా చేస్తారు. వైభాషిక సిద్ధాంతము ప్రకారము దేహ నశింపుతో పాటు నామమాత్ర ఆత్మ కూడా నశించిపోతుంది. కనుక అర్జునుడు అణు ఆత్మ ఉన్నదనే వేద నిర్ నిర్ణయాన్ని అంగీకరించినా లేదా ఆత్మ ఉనికిని విశ్వసించకపోయినా ఏ పరిస్థితిలోనూ చింతించడానికి కారణం లేదు. ఈ సిద్ధాంతం ప్రకారము భౌతిక పదార్థము నుండి ప్రతీక్షణం అనేక జీవులు ఉత్పత్తి అవుతున్నందున, వారిలో అనేక మంది ప్రతీక్షణం నశించిపోతున్నందున అటువంటి సంఘటనలకు దుఃఖించవలసిన అవసరము లేదు. ఆత్మకు పునర్జన్మయే లేకపోతే పితామహుని గురువును చంపిన పాపం కలుగుతుందనే భయం అర్జునునికి అక్కరలేదు. కానీ అదే సమయంలో శ్రీకృష్ణుడు వ్యంగ్యంగా అర్జునుని మహాబాహో అంటే మహాబాహువులు కలవాడా అని సంబోధించాడు. ఎందుకంటే కనీసం అర్జునుడు వేద జ్ఞానాన్ని నిరాకరించే వైభాషికుల సిద్ధాంతాన్ని అంగీకరించలేదు. క్షత్రియునిగా అర్జునుడు వైదిక సంస్కృతికి చెందినవాడు. అదే అతనిని నియమాలను పాటించేవిగాని పాటించేవానిగా చేసింది. ఇరవై ఏడవ శ్లోకం అండి. జాతస్య హి ధ్రువో మృత్యుర్ధ్రువం జన్మ మృత్యుస్య చ తస్మాదపరిహర్యేర్తే న తత్వం శోచితుమర్హసి. జాతస్య అంటే పుట్టిన వానికి, హి నిశ్చయముగా, ధ్రువ యథార్థము, మృత్యు మరణము, ధ్రువం ఇది కూడా యథార్థము, జన్మ పుట్టుక, మృత్యస్య మరణించిన వానికి, చ కూడా, తస్మాత్ కనుక, అపహర్యే అనివార్యమైనట్టి, అర్థే విషయములో, త్వం నీవు, శోచితుం దుఃఖించడము, నా అర్హసి తగదు. పుట్టినవానికి తప్పక మరణము కలుగుతుంది. మరణము తర్వాత జీవుడు తిరిగి తప్పక జన్మిస్తాడు. కనుక అనివార్యమైన నీ విధి నిర్వహణలో నీవు దుఃఖించకూడదు. అంటే ఇక్కడ చనిపోయిన వాడు మళ్ళీ పుడతాడు, ఆ పుట్టినవాడు మళ్ళీ మరణిస్తాడు. దానికని నువ్వు ఇక్కడ శోకించిన అవసరం లేదు. శోకించడం అంటే ఏడ్చిన అవసరం లేదని ఇక్కడ చెప్తున్నారనమాట. ఎవరికి? అర్జునునికి శ్రీకృష్ణ భగవానుడు పదే పదే గుర్తు చేస్తున్నారు. నువ్వు వాళ్ళతో యుద్ధం చేయడం వల్ల నువ్వు ఏడవడం అనేది తగదు నీకి అని తను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు అనమాట అర్జునునితో. భాష్యం: జీవిత కలాపాలను బట్టి మనిషి జన్మను స్వీకరిస్తాడు. ఒకని నిర్ణీత కాల కార్యాలు పూర్తి కాగానే అతడు మరణించి వేరొక జన్మను పొందుతాడు. ఈ ప్రకారంగా జీవుడు ఒక జన్మ మృత్యు వలయం నుండి వేరొక దానికి ముక్తి చేయకుండా ముక్తి లేకుండా తిరుగుతుంటాడు. అంటే ఇక్కడ ఆత్మకి మరణం లేదు కదా, అది ఒక శరీరం నుంచి ఇంకో శరీరానికి వెళుతుంది అని చెప్తుంటారు. అయినా ఈ జనన మరణ చక్రము అనవసరమైన హత్యను, జంతువధను, యుద్ధాన్ని సమర్థించదు. కానీ అదే సమయంలో శాంతి భద్రతలను నెలకొల్పడానికి మానవ సంఘంలో హింస, యుద్ధము అనేవి అనివార్యమైన అంశాలు అవుతాయి. అంటే ఇక్కడ పునర్జన్మలు మళ్ళీ సహజము, నువ్వు దానివల్ల వరి అయ్యే అవసరం లేదని. అంటే ఇప్పుడు జన్మించినాక మళ్ళీ ఏదో రకంలో ఒక రూపంలో తను మళ్ళీ అయితే పుట్టడం అయితే జరుగుతుంది. ఇక్కడ యుద్ధం చేయడానికి నువ్వు దాని గురించి అయితే బాధపడిన అవసరం లేదు. పుట్టినవాడు మరణిస్తాడు, మరణించిన వాడు పునర్జన్మనైతే ఎత్తుతాడు. అంటే ఏదో ఒక వేరే రూపం అనమాట, ఇంకొక అవతారం లాగా. ఇప్పుడు దేవునికే పది అవతారాలు ఉన్నాయండి, మళ్ళీ అతను సృష్టించిన మనుషులకు కూడా ఎన్నో అవతారాలుగా పుడుతూ ఉంటారు అని ఇక్కడ చెప్పడం జరిగింది. భగవంతుని సంకల్పమైనందున కురుక్షేత్ర యుద్ధము అనివార్యమైన సంఘటన ఇది. ఇక ధర్మం కొరకు యుద్ధం చేయడం అనేది క్షత్రియునిది విధి. తన సక్రమమైన విధిని నిర్వహిస్తున్నప్పుడు అర్జునుడు ఎందుకు తన బంధువుల మరణానికి భయపడాలి లేదా దుఃఖించాలి? ధర్మభంగం చేసి తాత్కారణంగా పాపానికి గురి కావడం అతనికి తగదు. నిజానికి పాపానికే అతడు ఎంతో భయపడుతున్నాడు. తన సక్రమమైన విధి నిర్వహణను విడిచిపెట్టడం ద్వారా అతడు తన బంధువుల మరణాన్ని ఆపలేడు. కానీ తప్పు కార్యపథాన్ని ఎంచుకోవడం వలన అతడు పతనం చెందగలడు. అంతే కదండి. ఇప్పుడు ఎదుటివాడు రిలేషన్ అని చెప్పేసి తను యుద్ధం చేయకుండా గనక ఉండిపోతే ఓడిపోయినట్టే, తను భిక్షాటనకే వెళ్ళాలి. అప్పుడు రాజు ఎలా అవుతాడు? రాజై ఉండి తను ఆ పని చేయకూడదు. ఒక రాజ్యాన్ని అయితే ఏలాలి. రాజ్యం ఏలాలంటే తను ఇక్కడ యుద్ధాన్ని జయించాలి, లేదంటే తనకి రాజ్యం ఉండదు. అది ఎదుటి ఎదుటివాడు బంధువుడైనా సరే స్నేహితుడైనా సరే తను తప్పుకుంటే గనక ఇంకో మార్గం పెడచెవిన పెట్టాలి కదా, అంటే భిక్షాటనకి వెళ్ళాలి కదా తను చెప్పినట్టు. ఇరవై ఎనిమిదవ శ్లోకం. అవ్యక్తాని భూతాని వ్యక్తమధ్యాని భారతః అవ్యక్త నిద అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరదేవనః. అవ్యక్త ఆదిని ఆదిలో కనపడక ఉండి భూతాని సృజించబడిన వారందరూ, వ్యక్త కనపడదు, మధ్యాని మధ్యలో, భారత ఓ భరతవంశీయుడా, అవ్యక్త కనబడకుండా పోతారు, నిధనాన్ని నశింపినప్పుడు, ఏవా ఇది ఈ విధంగా ఉంటుంది, తత్ర కనుక, కా ఏమిటి, పరిదేవన దుఃఖము. సృష్టించబడే జీవులందరూ ఆదిలో అప్రకటంగా ఉంటారు, మధ్యలో ప్రకటమై ఉంటారు, నశించినప్పుడు తిరిగి అప్రకటమవుతారు. కనుక దుఃఖించవలసిన అవసరం ఏమున్నది? భాష్యము. ఆత్మ ఉనికిని విశ్వసించేవారు, ఆత్మ ఉనికిని నమ్మిన వారు అనే రెండు తరగతుల తత్వవేత్తలు ఉన్నారని అంగీకరించినప్పుడు ఈ ఇద్దరిలో ఎవరిని అనుసరించినా దుఃఖానికి కారణం లేదు. ఆత్మ ఉనికిని నమ్మిన వారు వేద జ్ఞానాన్ని అనుసరించే వారిచే నాస్తికులుగా పిలువబడతారు. మాట వరసకు ఈ నాస్తికవాదాన్ని మనం అంగీకరించిన దుఃఖానికి ఎటువంటి కారణం లేదు. ఆత్మకు ప్రత్యేకమైన ఉనికి ఉండగా భౌతిక తత్వాలు సృష్టికి ముందు అప్రకటంగా ఉంటాయి. ఈ అప్రకట స్థితి నుంచి ప్రకట స్థితి వస్తుంది. ఆకాశము నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి నీరు, నీటి నుండి భూమి ప్రకటము కావడము ఇటువంటిదే. భూమి నుండి అనేకమైనవి ప్రకటమవుతూ ఉంటాయి. ఉదాహరణకు ఒక ఎత్తైన భవంతి భూమి నుండే ప్రకటమవుతుంది. దానిని పొడగట్టినప్పుడు ఆ రూపము తిరిగి అప్రకటమై చర చరమదశలో ధూళికణాలుగా మిగిలిపోతుంది. శక్తి నశించ నశింపకుండా ఉండ ఉంటుందనే నియమము నిలిచి ఉన్నప్పటికీ తేడా ఏమిటంటే కాలక్రమంలో అనేకమైనవి ప్రకటమై అప్రకటమవుతుంటాయి. అటువంటప్పుడు ప్రకటిస్తు ప్రకట స్థితిలో గాలి గాని అప్రకట స్థితిలో గాని దుఃఖానికి కారణమేమున్నది? అప్రకట స్థితిలోనైనా ఏదో ఒక రకంగా అన్నీ నశింపు లేకుండా ఉంటాయి. ఆది అంతము రెండింటిలోనూ అన్ని మూలతత్వాలు అప్రకటంగా ఉంటాయి. కేవలం మధ్యలో అవి ప్రకటమవుతాయి. ఇది ఎటువంటి నిజమైన భేదాన్ని కలిగించదు. ఈ భౌతిక దేహాలు కాలక్రమంలో నశించేవే అయినా అంతవస్ అంతవంత ఇమే దేహ అంటే నశిస్తాయని ఇక్కడ. ఆత్మ నిత్యమైనది అంటే శరీరం నాశనం అవుతుంది, ఆత్మకు ఆ, నాశనం అనేది లేదు, చావనేది లేదు. ఆత్మ నిత్యమైనది. నిత్య సోక్త శరీరణ. భగవద్గీతలో చెప్పబడిన వేదాల తుది అభిప్రాయాన్ని మనం అంగీకరిస్తే ఈ దేహము ఒక వస్త్రము వంటిదని సర్వదా తప్పక గుర్తుంచుకోవాలి. కనుక వస్త్రమార్పు విషయంలో ఎందుకు దుఃఖించాలి? నిత్యమైన ఆత్మతో పోలిస్తే భౌతిక దేహానికి వాస్తవమైన అస్తిత్వము లేనే లేదు. అదొక కళ లాంటిది. కళలో మనము ఆకాశంలో ఎగురుతున్నట్లు లేదా రాజులుగా రాజులులాగా రథంలో కూర్చున్నట్లు భావించినా మేల్కొనగానే ఆకాశంలో గాని రథంలో కూర్చొని గాని లేమని తెలుసుకుంటాము. భౌతిక దేహానికి అస్తిత్వం లేదనే విషయం ఆధారంగా వేద జ్ఞానము ఆత్మ సుభూతిని ప్రోత్సహిస్తున్నది. కనుక మనిషి ఆత్మ ఉనికిని నమ్మినా లేదా ఆత్మ ఉనికిని నమ్మకపోయినా, అంటే ఈ రెండింటిలో దేనిలోనైనా దేహ నష్టము గురించి దుఃఖించడానికి ఎటువంటి కారణము లేదు. ఇక్కడ మనకి శరీరం అనేది ఒక దుస్తులు లాంటివి, అంటే డ్రెస్. ఇప్పుడు ఈ రోజు ఒక డ్రెస్ వేసుకుంటాం, రేపు ఇంకో రో ఇంకో డ్రెస్ వేసుకుంటాం కదా. అలా డ్రెస్ని మార్చినట్టే ఆత్మ అనేది శరీరాన్ని మారుస్తుంది. అందువల్ల నువ్వు దుఃఖానికి గురిన కానవసరం లేదు. ఆత్మ అనేది శాశ్వతం, దానికి మరణం లేదు. కేవలం అది ఒక డ్రెస్ లాంటిది శరీరము అని ఇక్కడ చెప్తున్నారండి. ఇరవై తొమ్మిదవ శ్లోకం. ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్ భదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమస్ నమన్యే శృణోతి శ్రుత్వాప్యేనం వేదన చైవ కచ్చిత్.
ఆశ్చర్యవత్ ఆశ్చర్యకరమైనదిగా పశ్యతి చూస్తాడు. కశ్చిత్ ఒకడు ఏనం ఈ ఆత్మను ఆశ్చర్యవత్ ఆశ్చర్యకరమైనదిగా వదతి వర్ణిస్తాడు. తథా ఆ విధంగా ఏవా నిక్కముగా చ కూడా అన్య ఇంకొకడు ఆశ్చర్యవత్ అదే రీతిగా ఆశ్చర్యకరమైనదిగా చ కూడా ఏనం ఈ ఆత్మ అన్య మరొకడు శృణోతి వింటాడు. శృత్వా విని అపి అయినా ఏనం ఈ ఆత్మను నవేద అర్థం చేసుకోలేడు. చ మరియు ఏవా నిశ్చయంగా కశ్చిత్ ఇంకొకడు. కొందరు ఆత్మను ఆశ్చర్యకరమైనదిగా చూస్తారు, కొందరు దానిని ఆశ్చర్యకరమైనదిగా వర్ణిస్తారు, మరికొందరు దానిని ఆశ్చర్యకరమైనదిగా వింటారు. కాగా ఇంకొందరు దానిని గురించి వినినప్పటికీ ఏమాత్రము అర్థం చేసుకోలేరు. అంతే కదండి, ఏ శాస్త్రమైనా కూడా ఆత్మకి మరణం లేదు, ఈ శరీరానికి మాత్రమే మరణం ఉంది, దాని గురించి చింతించకూడదు అంటే చనిపోయిన ముందు వాళ్ళు చనిపోయిన వాడిని ముందర పెట్టుకొని ఏడవడం ఆపుతున్నారా జనాలు? అయితే లేదు కదా. ఈ వేద శాస్త్రాలు అవే చెప్తున్నాయి. మనం ఎంతగా బోధిస్తున్నా ఆత్మని డిఫరెంట్ డిఫరెంట్గా వర్ణిస్తున్నా కొందరు దెయ్యం అంటారు, కొందరు ఏదో గాలిలాగా వస్తుందంటారు, కొందరు తెల్లగా ఇలా మూవ్ అవుతుందంటారు. అసలు అది అణు అణు పరమాణు కంటే చాలా చిన్నగా ఉంటే ఏదోదో విధంగా పోలిస్తూ ఉంటారు. కాబట్టి ఎన్ని విధాలుగా వర్ణించినా కూడా ఎదుటివాడు అర్థం చేసుకునే స్థితిలో అయితే ఉండడు, ఆత్మకి చావు లేదంటే అని ఇక్కడ చెప్తున్నారండి. భాష్యము: గీతోపనిషత్ ముఖ్యంగా ఉపనిషత్తుల పైననే ఆధారపడి ఉన్నందున ఈ శ్లోకము కఠోపనిషత్లో ఒకటి రెండు ఏడవ శ్లోకం కూడా కనిపించడం ఆశ్చర్యాన్ని కలిగించదు. శ్రవ శ్రవణయాపి బహుభిర్ యోనః లభ్య శృణ్వోంటోపి బహవోయం న విద్యుః ఆశ్చర్యో వక్త కుశలో కస్య లబ్ధ ఆశ్చర్యోష జ్ఞాత కుశలానుశిష్టః. అతి పెద్దదైన జంతువు దేహంలోనూ మహావట మహావట వృక్షంలోనూ కేవలం అంగుళ మాత్ర స్థలంలో కోట్లాది సంఖ్యలో ఇమడగలిగితే సూక్ష్మజీవులలో కూడా అణుపరిణామ అణుపరిమాణ ఆత్మ ఉన్నదనే విషయము నిక్కముగా పరమాశ్చర్యకరమైనది. విశ్వమందలి తొలి జీవుడైన బ్రహ్మదేవునికే బోధలు చేసినట్టి పరమజ్ఞాన ప్రామాణికుడు వివరించినప్పటికీ వ్యక్తిగత అణుమాత్ర ఆత్మ యొక్క అద్భుతాలను జ్ఞానరహితులు తపోరహితులు అర్థం చేసుకోలేరు. స్థూల భౌతిక వస్తు పరిజ్ఞానమే ఉన్నందున ఈ కాలపు జనులు అతి సూక్ష్మమైన కణము మహాఘనమైనదిగాను అతి చిన్నదిగాను ఎలా కాగలదో ఊహించలేరు. అందుకే వారు ఆత్మను నిర్మాణ రీత్యా లేదా వర్ణన రీత్యా అద్భుతమైనదిగా చూపిస్తారు. ఆత్మ ఆత్మావగాహన లేనప్పుడు జీవ సంఘర్షణలోని సమస్త కార్యాలు చివరకు భంగ భంగపడతాయనేది యథార్థమే అయినప్పటికీ ప్రకృతిచే మోహితులై జనులు ఇంద్రియ భోగ విషయాల పట్ల ఎంతగా ఆకర్షితులవుతారంటే ఆత్మావగాహన అనే ప్రశ్నను అర్థం చేసుకోవడానికి వారికి సమయమే ఉండదు. ప్రతి ఒక్కడూ ఆత్మ గురించి తప్పక ఆలోచించి ఆ విధంగా భౌతిక క్లేశాలను పరిష్కరించుకోవాలని వారికి బహుశా తెలిసి ఉండకపోవచ్చును. ఆత్మను గురించి వినగోరిన కొందరు జనులు తత్సంగములో సత్సంగములో ఉపన్యాసాలకు హాజరు అవుతుంటారు. కానీ అజ్ఞాన అజ్ఞాన అంశంగా ఒకప్పుడు వారు పరమాత్మ అణు ఆత్మ పరి పరిమాణ భేదము లేకుండా సమానమని భావించి షడత్రో షడత్రోవ పడతారు. పరమాత్మ స్థితిని, అణు ఆత్మ స్థితిని, వాటి కలాపాలను, వాటి మధ్య సంబంధాన్ని, ఇతర పెద్ద చిన్న వివరాలను పరిపూర్ణంగా అర్థం చేసుకున్న వ్యక్తిని కనుగొనడం చాలా కష్టం. అంటే పెడచెవిన పెడతారంటే పెడత్రోవన పెడతారు. అసలు రెండు ఒకటే కదా, ఆత్మ పరమాత్మ రెండు ఒకటే కదా అనే మరి వాళ్ళు ఈక్వల్ కదా అనే మరి ఒక స్థితికి వచ్చేస్తారన్నమాట. ఇక ఆత్మజ్ఞానము నుండి నిజంగా పూర్ణ లాభాన్ని పొందినవాడు, ఆత్మస్థితిని నానా రకాలుగా వర్ణింపగలిగినవాడు అయిన వ్యక్తిని కనుగొనడం ఇంకా చాలా కష్టం, కఠినం. కానీ మనిషి ఏదో విధంగా ఆత్మ విషయాన్ని అర్థం చేసుకోగలిగితే జీవితము ధన్యమవుతుంది. అయినా ఇతర సిద్ధాంతాలచే దారి తప్పకుండా పరమ ప్రామాణికుడైన శ్రీకృష్ణునిచే చెప్పబడిన భగవద్గీత వ్యాఖ్యలను అంగీకరించడమే ఆత్మ విషయాన్ని అర్థం చేసుకోవడానికి అత్యంత సులభమైన పద్ధతి. కానీ మనిషి శ్రీకృష్ణుని దేవాది దేవునిగా అంగీకరించగలగడానికి ముందు ఈ జన్మలోనో పూర్వజన్మలోనో గొప్ప తపస్సు, త్యాగము కూడా అవసరమవుతాయి. అయినా విశుద్ధ భక్తుని కరుణచే శ్రీకృష్ణుడు యథార్థముగా తెలియబడ తెలియబడతాడు గాని అన్యథా కాదు. అంటే వేరొక మార్గం ఎందుకు, ఆత్మ గురించి స్పష్టంగా మీరు తెలుసుకోవడానికి శ్రీకృష్ణ భగవాను నుంచే చెప్పబడిన భగవద్గీత పారాయణ వ్యాఖ్యలను వినటం అంటే చదవటం, దాన్ని అర్థం చేసుకోండి, అందులోని భావాన్ని స్పష్టంగా అర్థం చేసుకోగలిగితే ఆత్మకు పర్యాయార్థం ఇంకెక్కడో ఇంకో గురువు దగ్గరో లేదో ఇంకో ఏ పాఠ్యపుస్తకాల్లోనో అంటే వేరొక శాస్త్రజ్ఞుల దగ్గర మనం ప్రత్యేకంగా విని తెలుసుకోని అవసరం లేదని ఇక్కడ పదే పదే చెప్పారు. కాబట్టి అందరూ భగవద్గీతలోని సారాంశాన్ని అయితే తెలుసుకోవాలని మళ్ళీ ఇంకోసారి ఇక్కడ గుర్తు చేస్తున్నారన్నమాట. ముప్పైవ శ్లోకం. దేహి నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారతః తస్మాత్ సర్యాణి భూతాని తత్వం శోచితుమర్హసి. దేహి భౌతిక దేహానికి యజమాని, నిత్యం ఎల్లప్పుడూ, అవ్యధ చంపబడుడు, ఆయం ఈ ఆత్మ దేహే దేహంలో సర్వస్య ప్రతి ఒక్కరి భారత ఓ భరతవంశీయుడా తస్మాత్ కనుక సర్వాణి అన్ని భూతాని పుట్టినట్టి జీవులు త్వం నీవు శోచితుం దుఃఖించడానికి నా అర్హసి తగవు. ఓ భరతవంశీయుడా, దేహంలో నివసించేవాడు ఏనాడు చంపబడడు కనుక నీవు ఏ జీవి గురించి దుఃఖించవలసిన అవసరం లేదు. భాష్యము: మార్పురహితమైన ఆత్మను గురించి ఉపదేశ అధ్యయనాన్ని భగవంతుడు ఇప్పుడు ముగిస్తున్నాడు. శాశ్వతమైన ఆత్మను నానా రకాలుగా వర్ణిస్తూ శ్రీకృష్ణ భగవానుడు అది నిత్యమైనదని, దేహము తాత్కాలికమని ధ్రువపరిచాడు. కనుక పితామహుడు గురువు అంటే భీష్మద్రోణులు యుద్ధంలో మరణిస్తారనే భయంలో భయంతో క్షత్రియుడైన అర్జునుడు తన విధిని విడిచిపెట్ట పెట్టకూడదు. శ్రీకృష్ణుని ప్రామాణికతపై మనిషి భౌతిక దేహానికి భిన్నంగా ఆత్మ ఉన్నదని విశ్వసించాలి. అంతేగాని ఆత్మ అనేది లేకపోవడం లేదా రసాయనాల చర్య ద్వారా ఒకానొక పరిపక్వత స్థితిలో జీవలక్షణాలు ఉత్పన్నమవుతాయనడం కానే కాదు. ఆత్మ శాశ్వతమైన శాశ్వతమే అయినా హింస ప్రోత్సాహనీయమే కాదు. కానీ దాని అసలైన అవసరము ఉన్నట్టి యుద్ధ సమయంలో అది అడ్డగించబడదు. ఆ అవసరము భగవంతుని అనుమతి పైననే సమర్థించబడుతుంది గాని తోచినట్లుగా కాదు. దానికి ఇష్టం వచ్చినట్లయితే నడుచుకోదు, భగవంతుని కృప వల్లే అది నడుచుకుంటుంది. ఈ యుద్ధంలో శరీరానికే మరణం కానీ ఆత్మకైతే కాదు. అది సహక అదే సహకరిస్తుంది, ఆత్మే ఈ యుద్ధానికి సహకరిస్తుంది. ఎందుకంటే భగవంతుని కృప వల్లే ఈ యుద్ధం అనేది నడుస్తుంది. ఆ, మనమంతా పాత్రధారులే కాబట్టి అర్జునుడు యుద్ధం చేయడంలో ఎట్టి బ్యాక్ స్టెప్ అనేది తీసుకోకూడదు అనేది ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్పడం అయితే జరిగిందండి. ఇదేనండి ఈరోజు వీడియో. మన వీడియోలో ఈరోజు ఇంతవరకు గీతాసారంలోని ఆత్మ గురించి, దేహం గురించి, వాటి మధ్య భేదాలు కానీ ఎలా ఎక్స్ప్లెయిన్ చేశారో వర్ణించబడ్డం కాబట్టి ఊహించుకునేది కానీ, చాలామంది అయితే ఆత్మ అంటే ఏదో దెయ్యంలాగా భయపడే ఇలాంటి ఊహాపోహల అన్నిటి గురించిను చాలా తాత్పర్య రీతిగా చాలా ఉదాహరణలుగా మంచిగా అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఈ వీడియో కనుక మీరు చూసి నలుగురికి షేర్ చేసినట్టయితే మంచి విషయాన్ని షేర్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి అయితే షేర్ చేయండి, కామెంట్స్ చేయండి ఎలా ఉంది మన వీడియో అనేది. మీరు ఇదివరకు కామెంట్ చేయని వాళ్ళైతే కామెంట్ చేయండి. Thank you thank you for watching.